పిన్నెల్లి గ్రామానికి చెందిన మందా సాల్మన్ ఇటీవల మరణించడంతో ఆ కుటుంబంలో విషాదం నెలకొంది. ఈ విషయం తెలుసుకున్న ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ శనివారం స్వయంగా పిన్నెల్లి గ్రామానికి చేరుకున్నారు. ముందుగా మందా సాల్మన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం దుఃఖంలో ఉన్న కుటుంబ సభ్యులను పరామర్శించి వారిని ఓదార్చారు. సాల్మన్ మరణానికి దారితీసిన పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కష్టకాలంలో ధైర్యంగా ఉండాలని సూచించిన మందకృష్ణ సాల్మన్ కుటుంబానికి ఎంఆర్పీఎస్ తరఫున అన్ని రకాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
చంపబడ్డది దళితుడే, దాడి చేసి ఈ హత్య కేసులో జైలుకెళ్ళింది దళితుడే. నేను ఇది రెండు కులాల మధ్యలో విభేదాలుగా ఘర్షణలకు చూడట్లేదు, రెండు రాజకీయ పార్టీల రాజకీయ మనస్తత్వం నుంచే నేను చూస్తున్నాను. ఇది ప్రధానంగా ఈ రెండు నియోజకవర్గాల్లోనే అది ఎక్కువ కేంద్రీకరించింది. ఈ సంస్కృతి రాయలసీమలో ఉండేది. రాయలసీమ నుంచి రాజ్యాన్ని ఏలేటోళ్ళు తయారైనరు. ఇక్కడ మాత్రం కత్తులు ఇసురుకొని రాడ్లతో చంపుకునేటోళ్ళు తయారైనరు. రాయలసీమ నుంచి రాజ్యాన్ని ఏలేటోళ్ళు తయారైనరు. ఈయన కాకపోతే ఆయన, ఆయన కాకపోతే ఈయన, రాజ్యాన్ని వెళ్తారు వాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఒకరినొకరు చంపుకున్నారు కాడ కత్తులు, బాంబులు, రాడ్లతో కొట్టుకోవడం చంపుకోవడానికి దారితీస్తుంది. నేను అప్పీల్ చేస్తున్నా, ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యే గెలిచింది యరపతినేని శ్రీనివాసరావు. ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నది ఆడ అధికార ప్రతిపక్షం సంబంధించిన వాళ్ళు ఒకరు చంద్రబాబు నాయుడు, ఒకరు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ అధికార పక్షం సంబంధించిన వాళ్ళు ఒకరు శ్రీనివాసరావు లేదా మహేష్ రెడ్డి. అర్థమైంది అనుకుంటా మీకు. ఇక్కడ వీళ్ళిద్దరు ప్రత్యక్షంగా ఎదురుదాడి చేసుకోరు. ఆడ ప్రత్యక్షంగా ఇద్దరు ఎవరు ఎక్కడ ఎదురుదాడి చేసుకోరు. ఇక్కడ మాత్రం వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు మాత్రం కత్తులు పట్టుకోవాలి, కటార్లు పట్టుకోవాలి, బాంబులు పట్టుకోవాలి. వాళ్ళ కోసం వీళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళ కోసం వీళ్ళు జైలుకి వెళ్ళాలి. ఒకరు చచ్చిపోయేటోళ్ళు అవుతారు, ఒకరు జైలుకి వెళ్ళేటోళ్ళు అవుతారు. వాళ్ళు మాత్రం ఉంటే అధికారం ఉంటారు, లేదా ప్రతిపక్షం ఉంటారు. ఇక్కడ చంపినోడు జైలుకి వెళ్తాడు, చంపబడ్డోడు చనిపోతాడు. ఇక్కడ రెండు, ఒకరు చంపు చంపబడతారు, ఒకరు జైలుకి వెళ్తారు. అక్కడ ఇద్దరు, ఒకరు అధికారం ఉంటారు, ఒకరు ప్రతిపక్షం ఉంటారు. ఇవాళ అధికారం ఉన్న వాళ్ళు రేపు ప్రతిపక్షం అవుతారేమో, రేపు ప్రతిపక్షం ఉన్న వాళ్ళు మళ్ళీ అధికారం అవుతారేమో. వాళ్ళ పాత్రలు మారతలేవు, వీళ్ళు జైలుకి వెళ్ళడం అవుతలేవు, వీళ్ళు చచ్చిపోవడం అవుతలేవు. నేను ఇద్దరికి అప్పీల్ చేస్తున్నా. ముందుగా ఎస్పీ గారికి గుర్తు చేస్తున్నా, మీరు స్వతంత్ర భూమిక పోషించండి, శాంతి భద్రతలు విఘాతం కలిగే శక్తుల పట్ల కఠినంగానే ఉండండి. అధికారం ఎవరుంటే వాళ్ళ మాటలు వినకుండా, ఎవరి వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందో, ఎవరు ఇట్లాంటి ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ అధికారంలో ఉన్నా, వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నా, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని అరికట్టండి.
స్వతంత్రంగానే ఉండండి తప్ప అధికారం ఉన్న వాళ్ళకు చెప్ప ఆలోచించొద్దు వాళ్ళ వైపు, ఇప్పుడైనా ఎప్పుడైనా భవిష్యత్తులో సరే. అదే సమయంలో శాంతి భద్రతలు కాపాడే దిశగా ప్రతి గ్రామంలో రాజకీయ పార్టీల మధ్యలో శాంతి నెలకొనే విధంగా ఎన్నికల వరకు ఓటేసే వరకు ప్రచారం చేసుకునేంత వరకు మాత్రమే మీరు రాజకీయంగా ఎవరి పార్టీకి వాళ్ళకు ఉండండి. కానీ ఒకసారి ఎన్నికలు అయిపోతే అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండండి అనే ఒక భావజాలాన్ని ఖచ్చితంగా ఎస్పీ గారు తీసుకెళ్లే విధంగా, కలెక్టర్ గారు తీసుకెళ్లే విధంగా ఇక్కడ అవగాహన తరగతులు కూడా కల్పించాలి. అట్లా కల్పించడం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి నేను ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ప్రధానంగా ఈ రెండు నియోజకవర్గాలు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏది గురజాల అండ్ మాచర్ల నియోజకవర్గాలు విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇంకెక్కడన్నా ఇట్లాంటి వివిధ నియోజకవర్గాల్లో ఒకటో రెండో గ్రామాల్లో ఉన్నా కూడా అక్కడ కూడా విభేదాలు తగ్గించే విధంగా మోటివేషన్ కార్యక్రమం చేపట్టాలని నేను కోరుతున్నాను. ఇక రెండోది, ఇక్కడ
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.